హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే కొద్దిగా అయితే బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నిన్నైతే మా ఆయన్ని హాస్పిటల్ అయితే తీసుకెళ్ళాము. డాక్టర్ అయితే మంచిగానే ఉంది అన్నారు. ఇంకా 15 డేస్ తర్వాత మళ్ళీ రండి, తర్వాత స్టిచెస్ అదే సర్జరీ చేసిన ప్లేస్లో స్టిచెస్ తీసేస్తామని అయితే చెప్పారు, కుట్లు తీసేస్తామని. ఇప్పుడైతే కొద్దిగా పచ్చి పచ్చిగానే ఉన్నాయి అని అయితే చెప్పారు. ఇంకా 15 డేస్ అయితే ఫుల్ రెస్ట్ తీసుకోమని అయితే చెప్పారు. ఇంకో కొంచెం బలం ఫుడ్ అయితే తీసుకోమన్నారు. ఇప్పుడైతే నేను చికెన్ చేసుకుంటున్నాను. మా ఇంటి పక్కనే ఉన్న చికెన్ షాప్ ఉందని చెప్పాను కదా, ఇదైతే జుట్టు కోడి. ఒక కోడి అయితే కట్ చేసుకున్నాము. ఒక 1 kg వరకు వచ్చింది కదా, 1 kg వరకు అయితే వచ్చేసింది. చికెన్ని మంచిగా కడిగేసి అన్నీ అయితే మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. డాక్టర్ అయితే మంచిగా ఇక తినమన్నారు మా ఆయన్ని. చాలా రోజులైంది చికెన్ తినక కూడా. ఈరోజు అయితే చేసుకుంటున్నాం మేము. ముందు ఫస్ట్ అయితే మొత్తం కలిపేసి పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అయింది కలుపుకొని. ఇప్పుడైతే ఇక కర్రీ చేసుకుంటాను. మొత్తం ఇక్కడ చూడండి, నీళ్ళు అయితే ఊరాయి ఇట్లా. హాఫ్ అన్ అవర్ అయింది. ఇప్పుడైతే ఇక కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. గంజి అయితే పెట్టేశాను. స్టార్టర్ అయితే అటు ఉండే బయట గ్యాస్ దగ్గర చాయ్ చేసే దగ్గర తీసుకొచ్చాను అన్నమాట. గంజి అయితే కడిగేసి ఫస్టే పెట్టుకున్నాను. ఆయిల్ పోసుకుని ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను.
మా క్యాన్లో ఆయిల్ అయితే అయిపోయింది. ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చాను. ఆయిల్ పోసేసుకున్నాను. ఇది క్యాన్లో పోసేసుకుంటున్నాను. మా పాపనైతే మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి ఇచ్చేసాను, వాళ్ళైతే ఆడిపిస్తున్నారు. నూనె అయితే వేడవుతుంది ఫ్రెండ్స్. నూనె అయితే వేడైపోయింది. ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను ఫస్ట్. ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోవాలి మంచిగా. మా ఆయన అయితే డాక్టర్ అయితే రోజు ఒక ఎగ్ తిను, కొంచెం నాన్ వెజ్ అయితే ఎక్కువ తీసుకోమన్నాడు. మటన్ కానీ చికెన్ కానీ ఎక్కువ ఒక 2-3 రోజులకు ఒకసారి తినమన్నారు. మా ఆయన అయితే ఇక డైలీ తిన్నాడు అన్నమాట. గుడ్డు అయితే డైలీ ఒక ఎగ్, పాలు అట్లాంటివి తాగమన్నారనమాట. మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను ఉల్లిపాయ ముక్కలను అయితే. ఉల్లిపాయ ముక్కలు అయితే ఎక్కువగానే వేసేసుకున్నాను. దీంట్లోనే అన్నీ వేసేసుకున్నాను. ఇక ఏం వేసుకునే లేవు, మసాలా తప్ప. మంచిగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను దీంట్లోనే.
వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి ముద్దని మొత్తం పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయ్యే వరకు ఒక టమాటా కట్ చేసుకున్నాను. ఒక టమాటానైతే కట్ చేసుకుంటున్నాను. ఇవైతే అప్పటి వరకు మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇలా అయితే కట్ చేసుకున్నాను. దీంట్లోనే వేసేసుకుంటున్నాను టమాటా ముక్కను కూడా. ఇప్పుడు కొంచెం పసుపు దీంట్లోనే వేసుకుంటున్నాను, కొంచెమే. ఆల్రెడీ అక్కడ వేసేసాను అన్నమాట. ఇక్కడ వేసేసుకున్నాను పసుపు. పసుపు వేసేసుకుని ఒకసారి అయితే బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడైతే ఈ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే దీంట్లోనే వేసేసుకుంటున్నాను. ఇలా కింద దింపేసుకొని కలుపుకుంటున్నాను అన్నమాట. ఎందుకైతే పైన నాకు మంచిగా కలప రావట్లేదు. ఇది వచ్చేసి జుట్టు కోడి, బాయిలర్ కోడి అయితే కాదు. ఒక 10 మినిట్స్ అయితే వాటర్ ఏం పోయకుండా ఉడికించుకుంటాను అన్నమాట. తర్వాత అయితే నీళ్ళు ఊరుతాయి. ఒక 10 మినిట్స్ వాటర్ పోయకుండా అయితే ఉడికించుకుంటాను. చూడండి ఇలా ఉంది చికెన్. ఒక 10 మినిట్స్ తర్వాత వాటర్ అయితే ఊరుతాయి.
కూర అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. మినిమం ఒక గంటన్నర సేపు అయితే మంచిగా ఉడికించుకున్నాను. జుట్టు కోడి కదా అని బాగా సేపు అయితే ఉడికించుకున్నాను. అన్నం కూడా అయిపోయింది, సాయంత్రం అయిపోయింది, ఇక నైట్ అన్నమాట. ఇదైతే మా డాడీకి పంపించడానికి అయితే తీసానన్నమాట. మా డాడీ వచ్చి ఉన్నాడు అటు బయట. ఇప్పుడైతే అందరం కలిసి ఇక తింటాము. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.